వైసీపీలో చేసింది ఏమీ లేదండి అది పథకాలు ప పంచడం తప్పితే రోడ్లు లేదు జగన్ రాడండి అసలు పొరపాటున కూడా రాడు బుద్ధన్నోడు ఎవడో ఓటు వేయడు అది మీరు వెళ్ళి రోడ్లు చూడండి ఇప్పుడు మీరు రోడ్లు చూడండి కొద్ది ముందుకెళ్ళి మాకు అందలేదు అసలు మాకు రావాల్సినవి కూడా ఏమి రాలేదు కరెంటు ఫ్రీ అనడు గ్యాస్ తగ్గిత్తనా అన్నాడు ఏం తగ్గించుండు కరెంటు పెరిగింది కరెంటు బిల్లులు పెరిగినాయి గ్యాస్ పెరిగింది అసలు ఏమిటికి ఏమి లేని వాళ్ళు జాబులు చదువుకొని జాబు లేక రోడ్ల మీద తిరుగుతున్నారు ఏం చేసిండు జనానికి జగన్ ఏం చేసిండండి ఏం చేయలేదు జగన్ మాకు చదువుకున్న పిల్లలు ఎంతమంది రోడ్ల మీద తిరుగుతున్నారు జాబులు లేక నూటికి నూరు బాలు తిరుగుతున్నారు చదువుకోవాలంటే ఇప్పుడు జన పిల్లలకి అరెస్ట్ పుడుతుంది జాబులు ఇవ్వట్లేదు మేము చదువుకొని ఏం సుఖమని ఏముంది ఏమన్నా ఉందా దాంట్లో నమ్మకంతో ఓట్లేసి నువ్వు ఏం చేసిండు మాకు రాష్ట్రానికి ఏం చేసిండు రావాల్సిన పథకాలు రాలేదు పెట్టి నువ్వు అన్ని పథకాలన్నీ పెట్టిండు అక్క చెల్లెమ్మలకి నా పథకాలన్నీ ఎత్తా అని పెట్టిండు ఏం పెట్టిండు ఇచ్చిండు మాకు ఏమి ఇవ్వాల ఏమిచ్చిండీ మాకు ఏమి ఇవ్వలేదు ఆయన చంద్రబాబు గారు వస్తేనే మంచి జరిగిందండి చంద్రబాబు గారు వచ్చి ఈ పథకాలన్నీ అమలు చేసి జాబులు ఇచ్చి ఆయన పెట్టిన పథకాలన్నీ మంచిగా నడుపుతాడు మాకు ఆ నమ్మకం ఉంది అభివృద్ధి లేని సంక్షేమం ఎందుకండి అప్పులు తెచ్చి సంక్షేమం ఉండాలి అభివృద్ధి ఉండాలి రెండూ ఉంటేనే అది రాష్ట్రం బాగుండేది కానీ కుర్రలకి ఉద్యోగాలు లేవు యువతకి యువతకు ఉద్యోగాలు లేవు మా చేతి పనులు చేసుకునే వాళ్ళకి చేతి పనులు లేవు అలాంటి లేనప్పుడు ఇంకేం అభివృద్ధి ఉండదండి ఫ్యూచర్గా రోడ్లు మరీ అధ్వానంగా ఉన్నాయి మూడు వందల రూపాయల కరెంట్ బిల్లు ఏమో పదిహేను వందలు రెండు వేలు అట్ట వస్తుంది హెచ్చాలు కొనే కాడ అన్ని రేట్లకి వచ్చి వాళ్ళకి కొంత చిరాకు వచ్చి ఆయన మీద వేయాల్సి వస్తుంది పెట్టు మావి చెరువు గట్టలో నీళ్ళు వస్తున్నాయి ఇళ్ళ స్థలాలు ఇచ్చారు పూర్తవలేదు కానీ ఇల్లు లేదు అంటున్నారు ఇప్పుడు ప్రభుత్వం అనేది లోన్లు ఇచ్చింది మూడిడతలుగా ఇచ్చింది మూడిడతలు కూడా ఎలా అలా ఇల్లు కట్టుకోవడానికి ఒక ఐదు లక్షలు అవుతుంటే లక్ష యాభై వేలు డబ్బులు ఇస్తే ఏ రకంగా పూర్తవుద్ది వడ్డీలు తెచ్చి అప్పులు తెచ్చి పని చేసుకుంటున్నాం బ్రతకడానికి లేదు అప్పులు కడతాం అభివృద్ధి అన్నారు